మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి. నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, నవంబర్ మాసం విశేషంగా తులారాశి వాళ్ళకి ఎలాంటి అదృష్టాన్ని తీసుకురాబోతుంది, ఎలాంటి పరిస్థితులు ఓవరాల్గా ఈ నెల ఎదురవుతాయి అంటారు, ఎటువంటి పరిహారాలు తీసుకుంటే బాగుంటుంది?
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధైభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. ఎందుకు ఈ శ్లోకము అంటే తులారాశికి శుక్రుడు అధిపతి. ఈ తులారాశి వారు ఎంతనైతే ఈ లక్ష్మీదేవి శ్లోకాన్ని ఇది చదువుతూ ఉంటారో వారి జీవితంలో ఎలాంటి ఇబ్బందులు రావు. తులారాశి వారు తప్పకుండా ఈ అమ్మవారి శ్లోకాన్ని చదవడము, వినడము, కళ్ళు మూసుకొని అమ్మవారిని ఊహించుకోవడము, అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటిది ఏంటిది అంటే కేవలం చిరునవ్వు. చిరునవ్వు అంటే అది స్వచ్ఛమైన చిరునవ్వు, లోపల ఒకటి బయటకు ఒకటి కాకుండా. సో మనం కనబడుతున్నాం, సంతోషం. నా మనసులో ప్రజెంట్ ఏం రన్ అవుతుందో, మీ మనసులో ఏం ప్రజెంట్ రన్ అవుతుందో అది భగవంతుడికి తెలుసు, అది అమ్మవారికి తెలుసు. ఈరోజు ఇక్కడ ఉన్నంత మట్టుకే మనం అటు పిమ్మట మీ క్యారెక్టర్ ఏమిటో నా క్యారెక్టర్ ఏమిటో, అంటే ఉదాహరణ చెప్తున్నా. ఇదంతా కూడా అమ్మవారు అనేటువంటిది వీక్షిస్తుంది. అమ్మవారు అంటే మనకు గ్రహాలు, అమ్మవారి రూపకంగా ఉండేటువంటి ఆ యొక్క గ్రహాలు మనల్ని వీక్షిస్తూ ఉంటుంది. ప్రతిదానికి అధిపతి ప్రత్యధిపతి ఉంటారు. విన్నారా? ఇప్పుడు బుధుడు, బుధ గ్రహము మనకు వక్రము, కంప్లీట్ వక్రంలో ఉన్నారు. ఈ నెలలో వక్రగతికి రాబోతున్నాడు. బుధునికి మనకు మనకు ఇదేమిటి అంటే దుర్గాదేవి ఉన్ను అదేవిధంగా విష్ణువు అధిపతి. అంటే వీరిని మనం ఎంత పూజించితే అంత బాగుంటుంది. శుక్రునికి దుర్గా కానీ లలిత అమ్మవారు కానీ, వీరి వద్దకు వెళితే మనము ఈ గ్రహాల యొక్క ప్రభావం తక్కువ అవుతుంది. విజయవాడ కనకదుర్గ అమ్మవారి దగ్గరికి వెళితే వారు టాప్ పొజిషన్కి వెళ్ళిపోవడేగా. ప్రతి నెలకు ఒకసారి అట్లా పెట్టుకొని వెళుతూ ఉంటే అమ్మవారిని దర్శిస్తూ ఉన్నా, దగ్గరలో ఉండేటువంటి లక్ష్మీదేవి టెంపుల్లో మనం సేవ చేస్తూ ఉన్నాం అంటే మన స్తోమత అది గుర్తుంచుకోండి. నా స్తోమత ఇది, నా స్తోమత అమ్మవారికి ఒక చీరను సమర్పిస్తా, నా స్తోమత అమ్మవారి అమ్మవారి ముందు ఒక వంద మందికి అన్నం పెడతా, నా స్తోమత అమ్మవారికి ఒక వెండి కిరీటం చేపిస్తా, నా స్తోమత ఇది. నీ స్తోమతకు తగ్గట్టుగా మీరు వ్యవహరించాలి. నా స్తోమత ఇది తల్లి, నేను నీకు పాలతో అభిషేకం చేస్తా, ఇంతే. స్తోమత ఉండి ఉండి కూడా లోభత్వం అనేటువంటిది అమ్మవారి విషయంలో చూపించితే మనకు కూడా లోభత్వాన్ని ఇస్తుంది. అది ఉంచుకొని లేదు అనే భావనలో మనం ఉన్నట్టయితే మనకు కూడా జరిగేటువంటి కార్యక్రమాలు పనులలో లోభత్వాన్ని ఇస్తుంది. ఓపెన్ ఛాలెంజ్ చేసి చెప్తున్న తులారాశి వారు ఎవరైతే ఉన్నారో రాజేందరు, రాకేషు, రాజు, ప్రతాపు, ప్రదీపు, ప్రవీణు ఇలాంటి పేర్లతో ఉండేటువంటి వారు, ఆర్ రిలేటెడ్ లెటర్తో ఉండేటువంటి వారు, లెటర్తో ఉండేటువంటి కంపెనీస్ ఏదైతే ఉన్నాయో రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నుండి వీరికి కొంత ప్లస్ కొంత మైనస్ ఈ రోజు వరకు రెండు సంవత్సరాలు, రెండు వేల ఇరవై మూడు ఆగస్టు, రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు, రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు, ఈ లాస్ట్ రెండు సంవత్సరాలలో వీరికి స్థాన చలనాలు, ప్రదేశ మార్పులు, అదేవిధంగా నెగిటివ్ ఏర్పడము, ఇబ్బందులు ఫేస్ చేయడము. ఇక లాస్ట్ ఒక ఎనిమిది నెలల నుండి అయితే తీవ్రాతి తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. చాలామంది సూసైడ్ అటెంప్ట్స్ కూడా చేసుకొని మరణించినటువంటి వారు ఉన్నారు. సడన్ డెత్లు సడన్ డెత్లు ఊహించని డెత్లు, యాక్సిడెంట్స్, దొంగతనానికి గురి అవడాలు, బంగారాలు, ఇలాంటివి ఎన్నో ఎన్నెన్నో కూడా ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి దాఖలాలు ఉన్నవి. కనుక బీ కేర్ఫుల్. తులారాశి వారి గురించి ఇంత క్లియర్గా ఎందుకు చెప్తున్నాను అంటే చాలామంది క్లయింట్స్ తులారాశి వారే ఉన్నారు. ఇప్పుడు ఇంకా వీరికి సంబంధించి ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉన్నారు. మరి ఈ నవంబర్ నెలలో ఎట్లా ఉంది అనేటువంటిది చూసుకుంటే ఏంది అంటే ఇదే తులాలో బుధునికి ఇది మిత్రుని ప్లేసు. మనకు బుధగ్రహము ఇరవై నాలుగో తారీఖు బుధగ్రహము వక్రము, అంటే ఆల్రెడీ పదకొండో తారీఖు నుండి ఇరవై నాలుగు వరకు వక్ర దృష్టి ఉండి వక్రంగా వెళ్ళబోతున్నది. ఇలా వెళ్ళడం వేరు, ఇలా వెళుతూ ఒక్కసారిగా వెనక్కి తిరిగితే ఏమనుక ఇప్పుడు రోడ్డు మీద కారు వెళ్తూ ఉంది, వాడు ముందు కారు ఆల్ ఆఫ్ సడన్గా ఆపేసి రివర్స్ కారు తిప్పి మన వైపు వస్తే ఈ ఎదురుగా వచ్చే గ్రహాలు ఏం కావాలి, ఎదురుగా వచ్చేటువంటి కార్లు ఇవన్నీ ఏం కావాలి?
గ్రహము అనేటువంటిది ఒక రోడ్ అయితే దానిపై వాహనాలు నక్షత్రాలు కనుక బుధునికి సంబంధించినటువంటి నక్షత్రాలు కానీ, అదేవిధంగా ఈ శుక్రునికి సంబంధించినటువంటి అంటే బాగానే ఉంటుంది. అయితే ఇక్కడ వివాహం కాని వారికి వివాహం సెటిల్ అవ్వడం కానీ, ఏదైనా ఒక పదవి రావడం కానీ, ఏదైనా ఒక పదవి రావడం కానీ వీరికి లభించేటువంటి పరిస్థితి ఉంటుంది. దీంతో పాటుగా మంచి స్నేహం ఏమిటి, దుర్మార్గ స్నేహం ఏమిటి అనేటువంటిది అర్థం అవ్వడం కానీ, చక్కటి విందు వినోదాలు కావచ్చును. అదేవిధంగా బంధుమిత్రులలో కొంత విరోధాలు ఉన్నా కూడా అది తొలగిపోయి మంచిగా మాట్లాడుకోవడం కావచ్చును. ఇలాంటివి అన్నీ కూడా మనకు దోహదపడుతూ ఉన్నవి. ఇక మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే వీరికి రెండో భావంలో సూర్యుడు, బుధుడు, మన అదే మన సూర్యుడు యొక్క కుజుడు, సూర్య కుజుల కలయిక ద్వితీయాతుండడము ఇది కొంచెం డేంజర్. అధికంగా డబ్బు ఖర్చు, కంటికి సంబంధించినటువంటి ఇబ్బందులు, అదేవిధంగా శిరోవేదన, లాభాలు మందగింపు, ఏదో ఒక మోసము జరిగేటువంటి ఛాన్సెస్ ఉంటుంది. అకారణంగానే దుష్టులతో కొన్ని కలహాలు, ప్రమాదాలు, అదేవిధంగా మీకుండేటువంటి పేరు ప్రఖ్యాతలు నాశనం అవ్వడం కావచ్చును, లేదా పేరు ప్రఖ్యాతలకు సంబంధించినటువంటి పదవులు ఏమైనా రావడం కానీ, అంటే మనకు పదవులకు సంబంధించింది అంటే కొన్ని కొన్ని పదవులు ఎట్లా అంటే ఒక రూపాయి రాదు కానీ పదవి అని చెప్పి ఉంటుంది. ఇగో ఇలాంటివి కొన్ని కొన్ని ఉండేటువంటి ఛాన్సెస్ ఉన్నవి. కనుక ఓవరాల్గా కొంతమేర తప్పకుండా జాగ్రత్తగా ఉండాలి. ఆ దీనికి తోడు శ్వాసకోశ సమస్యలు కావచ్చును, చెస్ట్ రిలేటెడ్, ఆ ఊపిరితిత్తులకు సంబంధించింది, అదేవిధంగా కొంత ప్రతికూలత పనిచేసే చోట అగౌరవం ఉండడము కొన్ని కొన్ని ఉన్నవి. దీనికి తోడు ఎవరైతే మనకు ఈ యొక్క తులారాశి వారు ఉన్నారో మరి వీరికి ఇంకనూ కూడా కొంతమేర పనులు ఆటంకాలు జరుగుతూ ఉంటవి. అదేవిధంగా ఆశాహతం అంటే ఎంతనైతే ఆశపడుతున్నారో ఈ పని కావాలి అనేటువంటిది అది కొంత జరగకుండా ఉండడం కావచ్చును. అదేవిధంగా వ్యర్థ సంచారము అంటే ఇక్కడికి వెళ్దాం ఈ పని అవుతుంది, ఏ లేదు అక్కడికి వెళ్తేనే ఆ పని అవుతుంది అని చెప్పి ఇలా తిరగడాలే అధికంగా ఉంటాయి. లేదా ఎవరైనా మిమ్మల్ని పట్టుకొని తిరగడం కానీ, ఊరికే కారు ఉంది కదా మనకి పెట్రోల్ వస్తే సరిపోతుంది వస్తాడు పా అని చెప్పి తిప్పుతారు. ఉద్యోగానికి సంబంధించినటువంటి ఇబ్బందులు, ఇన్ని రోజులు కష్టపడి ఉద్యోగం చేశాను ఇక నాతోటి కాదు ఈ ఉద్యోగం చేయడము, సో నేను డ్రాప్ అయిపోతా, వేరే ఉద్యోగం వెతుక్కుంటా లేదా బిజినెస్కి వెళ్తా అనే ఆలోచన కావచ్చును. ఇలాంటివి. మరి వృత్తిలో ఉండేటువంటి వారికి మాత్రము ఈ ఇబ్బందులు అయితే, వ్యాపారంలో ఉండేటువంటి వారికి కొంతమేర ధన కనక వస్తు లాభాలు మాత్రం గోచరిస్తూ ఉన్నాయి. నూతన వ్యాపారాలకు సరైనటువంటి సమయంగా అని చెప్పి చెప్పుకోవచ్చును. అదేవిధంగా గృహోపకరమైనటువంటి వస్తువులు కొనడం కానీ, మనకు గృహము నిర్మించుకునేటువంటి అవకాశాలు కావచ్చును. అదేవిధంగా ధనాదాయము, డబ్బు నిల్వ ఉండేటువంటి పరిస్థితులు కొందరికి, ఇక శత్రు పరాభావము ఉన్నది. అయితే మరి నాది తులారాశి గురువుగారు, నాకు మీరు చెప్పినటువంటిది ఇట్లా లేదు, నాకు వేరేలాగా ఉంది అనుకున్నప్పుడు అప్పుడు మీ వ్యవహారిక నామము, జన్మనామం ఏమిటి అనేది చూసుకోవాలి. కొందరికి వివాహం జరిగిన తర్వాత భార్య యొక్క జాతకం ద్వారా ప్లస్ అవుతుంది. కొందరికి కూతురు కానీ కొడుకు కానీ పుట్టినప్పుడు వారి జాతకము వీరికి అద్భుతమైనటువంటి యోగాన్ని తెచ్చిపెడుతుంది, అలా కూడా ఉంటుంది. సో అలాంటి జాతకంలో ఏమైనా మనం ఉన్నామా, సంతోషమే, ఇక్కడికి అమ్మవారి అనుగ్రహం అనుకుందాం. మరి రేపు జరగబోయేటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూసుకోవాలి కదా. ఎవరికైనా ఒక రెండున్నర సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఉంటుంది, మైనస్ కానీ ప్లస్ కానీ. మరి ఇట్టి సందర్భాలలో ఒకవేళ ప్లస్ ఉన్నట్టయితే రాబోయేదేమిటో కూడా మనం తెలుసుకోవాలి. మైనస్ ఉందా మరి ఎప్పుడు మనకు అద్భుతంగా ఉంటుంది అనేటువంటి విషయాలకై తప్పకుండా స్పందించ మనకు సంప్రదించే ప్రయత్నం చేయండి. ఎందుకంటే వ్యక్తిగతంగా ఆరోగ్యం కానీ, ఉద్యోగం కానీ, అదేవిధంగా సంతానం కానీ, లేదా మనకు ఒక గవర్నమెంట్ ఉద్యోగం, విదేశీ ప్రయాణం, ఇలా చాలామందికి చాలా కోరికలు ఉంటాయి. మరి దానికి సంబంధించి మనం ఏమిటి అంటే వ్యక్తిగత చార్ట్ను చెక్ చేసి వీరు ఓకే ఈ వైపు వెళితే బాగుంటుంది. మొన్న ఒకరు వైన్స్ రిలేటెడ్ టెండర్స్ వేయాలి అని చెప్పి అడిగారు. జాతకంలో బలం బాగా తక్కువ ఉన్నది, వారికి ఈ వైన్ రిలేటెడ్ లేదు. సో ఉన్నది ఉన్నట్టుగా చెప్పా, వారు వినలేదు. తప్పకుండా మాకు వస్తుంది అన్నట్టుగా వేశారు, అది రాలేదు. గురుగారు మీ మాట వింటే అయిపోవు అయిపోవు అన్నప్పుడు వినండి అని చెప్పిన, మెసేజ్ కూడా చేసిన, వద్దు అని చెప్పిన, వినరు. ఎందుకంటే కొన్ని కొన్ని గుంజుకొని వెళ్ళిపోతాయి. ఆ ప్రేతలు అనేటువంటి ఏవైతే ఉన్నాయో, వీరు తిరిగినటువంటి ప్రదేశాలు, వీరు కలిసినటువంటి మనుషులు కొంత నెగిటివ్ అయిపోతాం. మనం ఎంత ప్రశాంతంగా ఉండాలి అనుకున్నా మన చుట్టూ ఉండేటువంటి వ్యక్తుల ద్వారా కొన్ని కొన్ని మనం మనకు పుష్ చేస్తారు. ఈ పుషింగ్ మూలకంగా మనం వెళ్ళిపోయి బొందలో పడిపోతాం.
ఇక విశేషంగా ఉన్న రెమెడీస్ ఉన్నాయి గురుగారు ఈ మాసంలో ప్రత్యేకంగా ఈ రాశి వాళ్ళకి?
తప్పకుండా వీరికి మనకు ఎవరైతే ఉన్నారో ముందుగానే చెప్పా కదా, లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం అమ్మవారికి సంబంధించినటువంటి శ్లోకాలు కానీ, లేదా మనకు లలితా సహస్రనామాలు కానీ, లేదా మనకు ప్రతి శుక్రవారము ఉదయం ఐదున్నర నుంచి ఆరు ఆరున్నర లోపు దీపారాధన చేసి తప్పకుండా అమ్మవారికి సంబంధించినటువంటి నామాలు కానీ, అమ్మవారికి చక్కగా మనకు బెల్లంతో చేసినటువంటి నైవేద్యం, బెల్లం పెట్టిన, బెల్లపన్నం పెట్టిన, అందులో కాస్త జీ మన డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు, కిస్మిస్, బాదము, ఇలాచీ పౌడర్ వేసి పెడితే మంచి ఫలితం ఉంటుంది.
ఓవరాల్గా ఈ రాశి వాళ్ళందరికీ నవంబర్ మాసం ఎలా ఉంటుందో అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.
మహాదేవ్.